మీకు సూపర్ బైక్ నుంచి తర్వాత ఇగో వింటేజ్ బైక్స్ నుంచి జీటీ బైక్స్, స్పోర్ట్స్ బైక్స్ ప్రతి ఒక్కటి ఉంటాయి.
వసీం
అన్ని బండ్లు కూడా మైలేజ్ బైక్స్, ఫ్యామిలీ బైక్స్ అన్ని కూడా ఉన్నాయి.
కస్టమర్.
చూసేద్దాం. ప్రతి బండికి అయితే ఫైనాన్స్ అయిపోతుంది.
అండ్ అలానే చూస్తే మీకు చార్జెస్ కూడా చూపిస్తాను. చూసారు కదా, జస్ట్ 6,900 మాత్రమే తిరిగింది.
నైస్.
అంటే దాదాపు ఒక 7,000 అనుకుంటే. కానీ కండిషన్ అయితే very good, well and good, single and single owner.
Adarsh Motors ఎర్రగడ్డలో ఉంటుంది. ఆదర్శ్ మోటార్స్ అంటేనే మీకు ఏంటంటే ఎక్కువ వరకు మీకు కస్టమర్ వెహికల్స్ ఉంటాయి.
అంటే మనకి స్పోర్ట్ టైప్లో 150 cc R15 ఉందన్నమాట. వర్షన్ 3 ఇది. ఇది వచ్చేసి 2023 మోడల్, స్క్రాచ్లెస్ కండిషన్ అనమాట. వెరీ గుడ్ కండిషన్. జస్ట్ వచ్చేసి మనకి 6,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. Very good condition. So ఇది కూడా నెగోషియేట్ అవుతుంది. అండ్ తక్కువ డౌన్ పేమెంట్లో ఫైనాన్స్ కూడా అయిపోతుంది అనమాట మీకు.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you. Interview అయిపోయింది.
అలా ఉందా వెహికల్?
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, మనమైతే ఇవాళ ఆదర్శ్ మోటార్స్ ఎర్రగడ్డలో ఉంటుంది. ఆదర్శ్ మోటార్స్ అంటేనే మీకు ఏంటంటే ఎక్కువ వరకు మీకు కస్టమర్ వెహికల్స్ ఉంటాయి. కస్టమర్ వెహికల్స్ అంటే మీకు తెలిసిందే కదా, ఎంత బాగుంటాయి, ఎప్పుడు కూడా కంటిన్యూగా నడిపిస్తూ మంచిగా మెయింటైన్ చేసుకుంటా ఉంటారు. అట్లాంటి మంచి మంచి బండ్లు అయితే ఉంటాయి. మీకు సూపర్ బైక్ నుంచి తర్వాత ఇగో వింటేజ్ బైక్స్ నుంచి జీటీ బైక్స్, స్పోర్ట్స్ బైక్స్ ప్రతి ఒక్కటి ఉంటాయి.
వసీం
అన్ని బండ్లు కూడా మైలేజ్ బైక్స్, ఫ్యామిలీ బైక్స్ అన్ని కూడా ఉన్నాయి.
కస్టమర్.
చూసేద్దాం. ప్రతి బండికి అయితే ఫైనాన్స్ అయిపోతుంది. సో ఇక్కడ మన బ్రదర్ ఉన్నాడు, సో అన్ని చెప్పేస్తాడు. So hi brother.
ఆయన
సో చిన్న నోట్ ఏంటంటే RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. మంచి అప్డేట్స్ అయితే షార్ట్ అండ్ స్వీట్ గా ఇచ్చేస్తున్నాం. అండ్ రైడర్ రవిప్రకాష్ ఛానల్ కూడా మంచి అప్డేట్స్ అయితే రాబోతున్నాయి, ఫాలో అవ్వండి. ఓకే, సో చిరంజీవి
మరి అంత ఏం చేయక. Hi guys, welcome to Adarsh Motors.
చెప్పు.
అందరికీ ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏం లేదు. నా దగ్గర ఉన్న వెహికల్స్ ఏదైతే స్టాక్ ఉందో ప్రజెంట్ మీకు అప్డేట్ చేస్తాను. సో డెఫినెట్గా కింద కామెంట్స్ మెన్షన్ చేయండి. ఏదైనా వెహికల్ మిస్ అవుతే మీకు కావాలనుకుంటే డెఫినెట్గా కామెంట్లో మెన్షన్ చేయండి. సో ఆ వెహికల్ అయితే డెఫినెట్గా తీసుకొచ్చి మీకు చూపిస్తాము. సో ప్రజెంట్ అయితే నేను చూసుకున్నట్టయితే మీకు ఫస్ట్ మైలేజ్ వెహికల్ చూపిస్తాను. సో దాని తర్వాత మనం గేర్లెస్కి వెళ్దాం.
ఓకే
దాని తర్వాత స్పోర్ట్ టైప్ ప్రీమియం వెహికల్ చూపిస్తాను. ఓకేనా?
ఓకే, చాలా బండ్లు అయితే ఉన్నాయి, మెంబర్ ఆఫ్ బైక్స్ అయితే ఉన్నాయి ఆదర్శ్ మోటార్స్ లో. మీకు ఏ బండి కావాలన్నా ఏ టైప్ లో కావాలన్నా దొరికిపోతాయి.
ठीक है ना? अपना वीडियो है तो पहले माइलेज की गाड़ी दिखा रहे हैं आप,
మీకు లో బడ్జెట్ లో ఫ్యామిలీ బైక్స్ కావాలన్నా దొరుకుతాయి, మీకు సూపర్ బైక్స్ కావాలన్నా దొరుకుతాయి, అన్ని బండ్లు కూడా ఉంటాయి.
पूरा माइलेज गाड़ी दिखाना आप।
సో మీకైతే చూడండి, గ్లామర్ స్టార్టింగ్ ఇది చెప్తున్నారా?
ले స్టార్టింగ్ ఇక్కడ ఉన్న వెహికల్స్.
ఓకే ఓకే, సో బండ్లు అయితే మీరు కళ్ళకి ఎంత ఇంపుగా ఉంటుందంటే కళ్ళ నిండా మొత్తం బైక్స్ అయితే ఉంటాయి. చాలా బైక్స్ అయితే ఉంటాయి, చూసుకోండి. బ్రదర్ చెప్పండి.
హాయ్ గైస్, ఇప్పుడు ఫస్ట్ మైలేజ్ అని చెప్పాను కదా. సో ఫస్ట్ మనం మైలేజ్ మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ మనకి బజాజ్లో CT 100 ఉందన్నమాట.
Okay,
2016 model, single hand single owner, మంచి కండిషన్లో ఉంది. 37,000 అయితే చెప్తున్నాం. సో స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు.
37,000. నైస్.
అండ్ ఇది వచ్చేసి 2018 మోడల్ ప్లాటినా ఉందన్నమాట. ఇది కూడా very good condition with mag wheels కూడా ఉంటాయి మీకు. స్క్రాచ్లెస్ ఉంది బండి అయితే, నీట్ కండిషన్ ఉంది.
ఓకే,
జస్ట్ 24,000 మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి 55,000 చెప్తున్నాము. సో ఫిక్స్డ్ అయితే కాదు, డెఫినెట్గా నెగోషియబుల్ అవుతుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే బజాజ్ ప్లాటినా ఇంకోటి లేటెస్ట్ మోడల్ ఉంది, 2022 మోడల్ ఉంది. జస్ట్ మనకు వచ్చేసి 65,000 అయితే చెప్తున్నాము. సో స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది. ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది, ఈజీగా ఫైనాన్స్ కూడా అయిపోతుంది. జస్ట్ ఒక మీరు ఒక 20,000 డౌన్ పేమెంట్ కడితే చాలన్నమాట. అండ్ అలా చూసుకుంటే బజాజ్లో మనకి 125X కూడా ఉందన్నమాట. ఇక్కడ 2022 మోడల్, ఇది లేటెస్ట్ మోడల్, జస్ట్ 19,000 మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి 68,000 అయితే చెప్తున్నాము. సో ఇది కూడా నెగోషియేట్ అవుతుంది. మ్యాక్వెల్స్ ట్యూబ్లెస్ టైర్స్ అనమాట. వెరీ గుడ్ కండిషన్. జస్ట్ ఒక తక్కువ డౌన్ పేమెంట్ అయితే మీకు ఫైనాన్స్ అయితే ఈజీగా అయిపోతుంది, ఇంటికి వెహికల్ తీసుకెళ్ళిపోవచ్చు. అండ్ దాని తర్వాత ఇప్పుడు ఎక్స్ప్రెస్ డిపెండ్ సిబిల్ స్కోర్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
సో తక్కువ అంటే ఎంత? తక్కువ అంటే ఎంత?
సో CIBIL score అయితే మినిమం 700 అయితే ఉండాలి.
Okay,
మినిమం ఒక 20-25,000 డౌన్ పేమెంట్ కడితే చాలు.
super,
సో 20,000 కట్టినా సరిపోతుంది.
nice, good.
అండ్
Xblade, Xblade చెప్తలేవా?
ఎక్స్ప్లెడ్ ఇక్కడ చూపి, ఇక్కడ చూసుకుంటే అయితే ఎక్స్ప్లెడ్ ఉంది, Honda Xblade 2018 model, very good condition, just 23,000 మాత్రమే తిరిగింది. అండ్ మీకు స్టార్ట్ చేసి కూడా చూపిస్తా.
ఓ టచ్ చేస్తే స్టార్ట్ అయిపోయిందిగా.
65,000 అయితే కోట్ చేసాము. సో ఇది కూడా నెగోషియబుల్ అవుతుంది. జస్ట్ తక్కువ డౌన్ పేమెంట్ తీసుకోవచ్చు. 25,000 డౌన్ పేమెంట్ కడితే చాలు, వెహికల్ మీ సొంతం చేసుకోవచ్చు. అండ్ ఇంకా తక్కువ డౌన్ పేమెంట్ మనకి ఇక్కడ గ్లామర్ ఉంది, 2018 మోడల్, డిజిటల్ మీటర్ది, వెరీ గుడ్ కండిషన్. ఇది కూడా 18 మోడల్ ఉంది, 65 చెప్తున్నాము. ఇది కూడా నెగోషియబుల్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ప్యాషన్ ప్రో ఉంది, 16 మోడల్, దీని మీద ఫైనాన్స్ ఉంది, డైరెక్ట్ క్యాష్ పేమెంట్. అండ్ ఇది మనకి 48 అయితే చెప్తున్నాము. సో ఫైనల్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో ఛానల్ తరపు నుంచి వచ్చిన వాళ్ళు కూడా 1000 2,000 అయితే డిస్కౌంట్ అయితే వస్తుంది అనమాట. సో డెఫినెట్గా అయితే ఈ ఛానల్ కాదు, మన ఆదర్శ్ మోటార్స్ పేజ్ కూడా ఫాలో అయితే చేయండి డెఫినెట్గా.
నైస్.
అండ్ అలానే చూసుకుంటే అయితే మనకి ఇక్కడ గ్లామర్ ఉంది, ఇంకో వెహికల్ మనకి లేటెస్ట్ మోడల్లో గ్లామర్ ఉంది, 2020 మోడల్ ఇది, డిజిటల్ మీటర్. అండ్ ఇది వచ్చేసి జస్ట్ మనకి 20,000 మాత్రమే తిరిగింది.
20,000 మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి 73,000 అయితే కోట్ చేస్తాము. ఇది కూడా నెగోషియబుల్ అవుతుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. సో చాలా మంది రేట్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. సో బ్రదర్, రేట్స్ అనేది కామన్ గా ఎక్కడైనా ఉంటాయి. సో దాంట్లో మనకు టెన్షన్ తీసుకున్న అవసరం లేదు, లైట్గా నెగోషియబుల్ అయితే కంపల్సరీ ఉంటుంది.
నెగోషియబుల్ ఉంటుంది.
ఇక్కడ మనం చూసుకుంటే మైలేజ్ లో మనకి ఇంకా గ్లామర్ ఉంది, హీరో గ్లామర్ ఎక్స్టెక్ అనమాట. 2021 మోడల్ ఇది. ఇది వచ్చేసి మనకి జస్ట్ 32,000 మాత్రమే తిరిగింది. 68 అయితే చెప్తున్నాము. సో మంచి కండిషన్లో అయితే ఉందన్నమాట వెహికల్ అయితే. అండ్ స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదనమాట. అండ్ తక్కువ డౌన్ పేమెంట్ కూడా వెహికల్స్ సొంతం చేసుకోవచ్చు. అండ్ దాని తర్వాత మీరు చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ యూనికార్న్ ఉంది సిల్వర్ కలర్లో, 2013 మోడల్.
Super. Okay,
ఇది వచ్చేసి మనకి జస్ట్ 42,500 చెప్పాను. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు 38 వరకు అయితే వస్తుంది. And finance option direct cash.
nice.
And ఇక్కడ చూసుకుంటే షైన్ ఉంది, Honda Shine CB 2021 model, just 7,000 kilometers మాత్రమే రన్ అయింది, వెరీ గుడ్ కండిషన్ అనమాట.
Okay,
అండ్ ఇది వచ్చేసి 78 ఉంది, నెగోషియబుల్ అవుతుంది. తక్కువ డౌన్ పేమెంట్లో మీరు వెహికల్స్ సొంతం చేసుకోవచ్చు.
nice.
అండ్ ఇక్కడ వచ్చేసి 2017 మోడల్ ఉంది, 23,000 మాత్రమే తిరిగింది, genuine reading, genuine condition, single and single owner. ఇది వచ్చేసి 65,000 అయితే చెప్తున్నాము, ఇది కూడా నెగోషియేటే. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ బర్గ్మెన్ ఉందన్నమాట స్ట్రీట్.
Okay,
ఇది వచ్చేసి 2023 మోడల్. అండ్ ఇది వచ్చేసి మనకి 93,000 అయితే కోట్ చేస్తాము, స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది. వెహికల్ అయితే బాగుంది, మంచి నీట్ కండిషన్ ఉంది, బ్లూటూత్ వర్షన్ కూడా ఉందన్నమాట దానికి సెన్సార్. అండ్ ఇది వచ్చేసి మనకి షైన్ 2016 మోడల్ ఉంది, 47,000 ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు 44 వరకు వస్తుంది. అండ్ దీని మీద ఫైనాన్స్ ఆప్షన్ ఉండదు, డైరెక్ట్ క్యాష్ అనమాట. కండిషన్ అయితే వెరీ గుడ్ ఉంది. సో దాని తర్వాత మనం 45 మైలేజ్ వెహికల్స్లో చూసుకున్నట్టయితే స్పోర్ట్ టైప్లో ఇక్కడ ఎఫ్జెడ్స్ ఉన్నాయి, ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఎఫ్జెడ్ యమహా ఎఫ్జెడ్ఎస్ ఉంది, 2020 మోడల్ అనమాట, సారీ 2019 మోడల్ ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి 28,000 మాత్రమే తిరిగింది, very good condition, single and single owner. Start చేసి కూడా చూపిస్తాను. 2019 మోడల్ గైస్ ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి 73,000 ఉంది. సో దీంట్లో కూడా మీకు నెగోషియేట్ ఉంటుంది అనమాట.
19 model 73, good price.
19 model 73 ఉంది అండ్ నెగోషియేట్ ఉంటుంది. అండ్ అలా చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ వెబ్సైట్లో మనకి 2018 మోడల్ కూడా ఉందన్నమాట, ఓల్డ్ వర్షన్ కూడా ఉంది, ఫ్రంట్ డిస్క్ అండ్ మ్యాక్వెల్స్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకి 75,000 ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి డిస్కౌంట్ అయితే ఉంటుంది అండ్ ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది. అండ్ అలా చూసుకుంటే ఇంకోటి ఎఫ్జెడ్ ఉంది, 2018 మోడల్ సేమ్, ఇది కూడా 72,000 ఉంది, స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది, ఫిక్స్డ్ అయితే కాదనమాట.
ఓకే,
ఇది కట్ చేసేది మీ ఇద్దరు ఒక్కొక్కటి
చెప్పు చెప్పు చెప్పు, ఫైనల్ చెప్పు, ప్రైస్ చెప్పు.
ఇది ఇంకోటి 2018 మోడల్ ఉంది ఎఫ్జెడ్. ఇది వచ్చేసి 2018 మోడల్ 22,000 తిరిగింది అండ్ 75,000 అవుతుంది అనమాట. సో స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది, ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది.
ఓకే
అండ్ అలా చూసుకుంటే మనకి రాయల్ ఎన్ఫీల్డ్ చూస్తున్నట్టయితే థండర్ బర్డ్ 350 ఉంది అనమాట. 2017 model, very good condition, single and single owner. And మంచి టైర్స్ కూడా ఉన్నాయి, బ్రాండెడ్ న్యూ టైర్స్. అండ్ ఇది వచ్చేసి 23,000 తిరిగింది, 98,000 ఉంది, ఇది కూడా నెగోషియేటే. అండ్ అలానే చూసుకుంటే మనకి రాయల్ ఎన్ఫీల్డ్లో 100 350 సీసీస్ ఉన్నాయి, 2023 మోడల్ ఇది, జస్ట్ 10,000 మాత్రమే తిరిగింది అనమాట. Very good condition, 1,85,000 అయితే కోట్ చేసాము, నెగోషియేట్ ఉంటుంది. అది ఎంత అనేది ఒకసారి మీరు వెహికల్ చెక్ చేసుకున్న తర్వాత ఫైనల్ ప్రైస్ మాట్లాడుకోవచ్చు మనం. అండ్ అలా చూసుకుంటే 100 350లో 2022 మోడల్ ఉంది. అండ్ ఇది వచ్చేసి 34,000 తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి 1,65,000 కోట్ చేసాము, స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది. డ్యూయల్ డిస్క్ డ్యూయల్ ABS channel అనమాట, very good condition. And royal ఎన్ఫీల్డ్లో చూసుకుంటే BS4లో మనకి చాలా మంది అడుగుతున్నారు కదా, సో క్లాసిక్ 350 ఉంది, 2018 మోడల్, జస్ట్ 17,000 మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి 1,55,000 అయితే చెప్తున్నాము. సో ఇది కూడా స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది, ఫైనాన్స్ కూడా ఈజీ అయిపోతుంది ఇంకా.
అండ్ 500 సీసీస్లో కావాలనుకుంటే రాయల్ ఎన్ఫీల్డ్లో క్లాసిక్ మనకి 500 సీసీస్ ఉన్నాయి. 2017 మోడల్, 27,000 మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి 1,55,000 అవుతుంది. సో ఇది కూడా స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది. అండ్ అలానే చూసుకున్నట్టయితే రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ 350లో 2017 మోడల్ ఉంది, 36,000 మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి 1,48,000 ఉంది. సో ఓన్లీ వెహికల్ గురించి చెప్తున్నాం, బ్యాగ్ అయితే ఫ్రీగా కాదు, సో అది నార్మల్ పెట్టారు. అండ్ ఇది వచ్చేసి మనకి 36,000 తిరిగింది, 1,48,000 ఉంది. స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది. అండ్ తక్కువ డౌన్ పేమెంట్ మీకు ఈఎంఐ కూడా కన్వర్ట్ చేసి ఇస్తారు.
సూపర్. 42 ఉన్నాయి కదా, జావా 42 ఒకసారి చూడు.
మెల్లగా చూద్దాం.
జావా 42 ఎర్రెర్రగా భలే ఉంది, చెర్రీ ఫ్రూట్ లాగా ఉంది.
నువ్వు అట్లా వస్తావా ఇట్లా వస్తావా? ఇట్లా వస్తావా అట్లా వస్తావా వీడియో?
ఇట్లానే వస్తుంది చెప్పు.
ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి బ్రాండ్ న్యూలో మనకి జావా కూడా ఉందన్నమాట. లేటెస్ట్ మోడల్స్లో 2021 మోడల్, జస్ట్ 3,500 మాత్రమే తిరిగింది. Scratchless condition, very good condition అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి 1,68,000 అయితే కోట్ చేసాము. సో ఇది కూడా స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది, ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి చాలా మంది చూస్తున్నారు కదా జావా పరాక్, ఇది 2020 మోడల్, జస్ట్ మనకి 7,500 మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి 1,55,000 ఉంది. సో ఇది కూడా స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది అనమాట.
నైస్.
అండ్ అలానే చూసుకున్నట్టయితే మనకి జావా 42లో మనకి 2023 మోడల్ ఉంది. జస్ట్ మనకి వచ్చేసి 5,200 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది.
ఓ
అండ్ ఇది వచ్చేసి మనకి 2,05,000 అయితే కోట్ చేసాము. స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు.
ఓకే, పాపనా?
అండ్ యమహాలో చూసుకున్నట్టయితే మనకి స్పోర్ట్ టైప్లో 150 సీసీస్లో R15 ఉందన్నమాట. వర్షన్ 3 ఇది. ఇది వచ్చేసి 2023 మోడల్, స్క్రాచ్లెస్ కండిషన్ అనమాట. వెరీ గుడ్ కండిషన్. జస్ట్ వచ్చేసి మనకి 6,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. Very good condition. And అలానే చూస్తే మీకు చార్జెస్ కూడా చూపిస్తాను. చూసారు కదా, జస్ట్ 6,900 మాత్రమే తిరిగింది.
నైస్.
అంటే దాదాపు ఒక 7,000 అనుకుంటే, కానీ కండిషన్ అయితే very good, well and good, single and single owner. And ఇది వచ్చేసి మనకి 1,58,000 చెప్తున్నాము. సో ఇది కూడా నెగోషియేట్ అవుతుంది. అండ్ తక్కువ డౌన్ పేమెంట్లో ఫైనాన్స్ కూడా అయిపోతుంది అనమాట మీకు. అండ్ అలానే స్పోర్ట్ టైప్లో చూసుకున్నట్టయితే 200 సీసీస్లో మనకి ఇక్కడ హీరోలో ఎక్స్పల్స్ ఉంది, 2021 మోడల్.
ఓకే,
ఇది
అడ్వెంచర్ స్పోర్ట్ కాదు అది, చిరంజీవి.
కట్ చేస్తావు కదా, మళ్ళీ ఇజ్జత్ పోతుంది అట్లా. 200 సీసీస్లో చూసుకున్నట్టయితే హీరోలో మనకి ఎక్స్పల్స్ ఉందన్నమాట, అడ్వెంచర్ వెహికల్. అండ్ ఇది వచ్చేసి మనకి 35,000 మాత్రమే తిరిగింది. 84,000 అయితే చెప్తున్నాము, సారీ 84,500 అయితే చెప్తున్నాము. స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది,
గుడ్ ప్రైస్ అండి, చాలా గుడ్ ప్రైస్. ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంది, చాలా బెస్ట్ ప్రైస్ అయితే వస్తాయి. 200 cc మీకు. సో 17 21 మోడల్ 84,000 అంట. దీని మీద కొంచెం స్లైడ్గా నెగోషియబుల్ ఉంటుంది, చాలా డిస్కౌంట్ కూడా ఉంటుంది.
నెగోషియబుల్ అవుతుంది. అండ్ తక్కువ డౌన్ పేమెంట్ ఫైనాన్స్ కూడా అయిపోతుంది.
సో ప్రైస్ గుడ్ ప్రైస్ ఇది, వెహికల్ కూడా బాగుంది. అండ్
అండ్ అలానే చూసుకుంటే స్పోర్ట్ టైప్స్లో మనకి ఇక్కడ 200 సీసీస్లో మనకి ఇక్కడ RC 200 ఉంది, 2016 మోడల్ ఇది RC 200.
ఓకే,
ఇది వచ్చేసి మనకి 1,28,000 అయితే కోట్ చేసాము. సో ఇది కూడా నైట్గా నెగోషియబుల్ అవుతుంది, ఫిక్స్డ్ అయితే కాదు.
బెస్ట్ ప్రైస్ అండి, చూసుకోవచ్చు. KTM ఇది BS4?
BS3 vehicle. And ఇది మనకి 1,28,000 ఉంది కదా, సో ఇది కూడా మొత్తం నెగోషియబుల్ అవుతుంది, ఇంకా ప్రైస్ అయితే డ్రాప్ ఉంటుంది.
BS3. ఓకే, సో బ్రదర్ మీరు కామెంట్ పెడుతున్నారు కదా, వైటీ గేమింగ్ అనుకుంటున్నాను, డార్లింగ్ వైటీ గేమా?
అది చూసుకోండి ఒకసారి. RC 200 మీరు కావాలన్నారు కదా, BS4 కావాలన్నారు, BS3లో ఉంది. అండ్ బండి అయితే బాగుంది, ఓల్డ్ లుక్ లోని బండి చాలా బాగుంది. అండ్ ఆదర్శ్ మోటార్స్ లో కదా మీకు చాలా బాగుంటది. ఒకసారి రండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఓకేనా? సో ఇది
అండ్ అలానే చూసుకుంటే 200 సీసీలో KTM Duke 200 ఉంది. Latest model, 2023 model, just 15,000 kilometre మాత్రమే రన్ అయింది. వెరీ గుడ్ కండిషన్ అనమాట. స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది.
ఓకే మళ్ళీ.
అండ్ ఇది వచ్చేసి మనకి 1,79,000 అయితే కోట్ చేసాము. సో ఇది కూడా నెగోషియబుల్ ఉంటుంది అండ్ ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది.
ఓకే, ఇది చెప్పు.
ఏ వద్దు, నేను చెప్పాలి, ఇది చెప్తాం, ఇది చెప్దామా?
సరే, ఇక్కడ అక్కడ వస్తా.
జీటీ చెప్దాం, జీటీ ఇంటర్సెప్టర్.
జీటీ
అటు కాదు, ఇటు వద్దాం దా.
బా,
MT 15 చెప్దామా?
ఇన్ని బండ్లలో ఎంచుకొని ఎంచుకొని చెప్తున్నావు నువ్వు హీరో.
కాకపోతే MT 15 కొంచెం అట్లా అంటే అదే అన్న, నీ తరపు నుంచి చెప్తాను నేను, మీ వాళ్ళ తరపు నుంచి చెప్పాను కదా.
Super super.
Only for you
Okay
guys. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి బజాజ్లో 150 సీసీస్లో పర్చేస్ ఉన్నాయి. సో చాలా మంది అడుగుతున్నారు కదా, సో video అయితే చూడండి, రవి ప్రకాష్ వీడియో ఛానల్లో అప్డేట్ చేపిస్తున్నాను.
okay
ఇదే కాదు, అన్ననే ప్రత్యేకంగా పిలిపించింది కూడా దానికోసం. వీడియోస్ కొంచెం చాలా రోజులు అయింది కదా, సో మాకు మనకి కోఆర్డినేషన్ మిస్ అయింది, సో దానికోసం పిలిపిస్తున్నా. ఇక్కడ చూడండి, 17 మోడల్, 22,000 తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి 52,000 ఉంది. స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది, ఫిక్స్డ్ అయితే కాదు. అండ్ ఫైనాన్స్ కూడా అయిపోతే తక్కువ డౌన్ పేమెంట్ మీకు ఈఎంఐ కూడా కన్వర్ట్ చేసి ఇస్తారు. అండ్ ఇక్కడ చూసుకుంటే బజాజ్ పల్సర్ 150 సీసీస్లో మనకి single disc and single ABS channel mag wheels. And ఇది వచ్చేసి 2020 మోడల్, అది 85,000 ఉంది. ఇది కూడా స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది. అండ్ అలానే చూసుకుంటే అయితే మనకి ఇక్కడ బజాజ్లో మనకి 220 క్రూజ్ ఉందన్నమాట. Scratches vehicle, neat condition, good condition అనమాట. జస్ట్ 23,000 మాత్రమే తిరిగింది. 69,500 అవుతుంది, 69,500 మాత్రమే, బిలో లో ప్రైస్ అండ్ స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది. అండ్ తక్కువ డౌన్ పేమెంట్ మీకు ఈఎంఐ కూడా కన్వర్ట్ అయ్యి వస్తుంది అనమాట. అండ్ అలానే చూసుకుంటే ఇక్కడ 16 మోడల్ ఉంది, 150 స్ట్రీట్ అనమాట. ఇది 2016 మోడల్. ఇది వచ్చేసి మనకి 52,000 ఉంది. ఫైనల్ మీకు 49 to 48 వరకు వస్తుంది. అండ్ ఈఎంఐ కావాలనుకుంటే ఫైనాన్స్ కూడా చేపిస్తారు. అండ్ ఇది వచ్చేసి, సారీ, దీని మీద ఫైనాన్స్ ఉండదు. అండ్ ఇది వచ్చేసి 2020 మోడల్ ఉంది, అవెంజర్, 20,000 తిరిగింది. అండ్ ఇది వచ్చేసి 88,500 ఉంది. స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది అండ్ ఫిక్స్డ్ అయితే కాదు. అండ్ ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది దీని మీద. అండ్ ఇప్పుడు మనం ప్రీమియమ్స్లో మనకి స్పోర్ట్ వెహికల్ చూసుకుంటే 650 సీసీస్లో మనకి ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్లో ఇంటర్సెప్టర్ ఉంది, 2022 మోడల్, మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ అనమాట. ఆల్రెడీ సీసీ కూడా ట్రాన్స్ఫర్ అయిపోయింది. అండ్ ఇది వచ్చేసి మనకి 2,000, సారీ, 2,85,000 అయితే కోట్ చేసాము. జస్ట్ 6,400 మాత్రమే తిరిగింది. Scratchless condition, very good condition అనమాట. ఇదైతే వెహికల్ చూసారు కదా, కండిషన్ అయితే వెరీ గుడ్. అండ్ ఇది వచ్చేసి 2,85,000 ఉంది, స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి రాయల్ ఎన్ఫీల్డ్ 650లో చాలా మంది కామెంట్లో మెన్షన్ చేశారు కదా, సో మీకోసం జీటీ కూడా చూపిస్తున్నా.
GT
2023 మోడల్ ఇది, రాయల్ ఎన్ఫీల్డ్ జీటీ ట్విన్ అనమాట, 650 10. ఇది జస్ట్ 10,000 మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి 3,75,000 అయితే కోట్ చేస్తాము. స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది, ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది. సో డెఫినెట్గా ఎవరికైనా జీటీ లవర్స్ ఎవరైతే ఉన్నారో, సో డెఫినెట్గా అయితే కింద కామెంట్ చేయండి, డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తే కాంటాక్ట్ అయితే చేయండి. అండ్ అలానే చూసుకుంటే మనకి స్పోర్ట్ టైప్లో ఇక్కడ ప్రీమియంలో BMW ఉంది ఇక్కడ మనకి 0455 BMW. ఇది వచ్చేసి RR 310 అనమాట. 2024 vehicle, scratches condition, single and single owner. మీరు ఇక్కడ చూసుకుంటే మనకి TFT display కూడా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి జస్ట్ 1800 మాత్రమే తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 2,99,000 అయితే కోట్ చేసాము. ఇది కూడా నెగోషియేట్ అవుతుంది అనమాట. సో అలానే చూసుకుంటే మనకి ఇంపోర్టెడ్ వెహికల్స్లో మనకి హార్లీ డేవిడ్సన్ ఉందన్నమాట. హార్లీ డేవిడ్సన్ స్ట్రీట్ 750 CCs కూడా ఉన్నాయి. అండ్ ఇదే లాస్ట్ మోడల్. అండ్ ఇక్కడ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ అయిపోయింది. అండ్ ఇది వచ్చేసి 2020 మోడల్, 3400 తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి 4,90,000 అయితే వెరీ గుడ్ కండిషన్, స్క్రాచెస్ అనమాట. ఏపీ రిజిస్ట్రేషన్ ఉంది. దీని మీద ఫైనాన్స్ అవ్వదు, డైరెక్ట్ క్యాష్ పేమెంట్. అండ్ అలానే చూసుకుంటే హార్లీ డేవిడ్సన్ స్ట్రీట్ 750 CCsలో 2018 మోడల్ ఉంది, జస్ట్ 11,000 మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి 4,49,000 ఉంది. సో నెగోషియేట్ ఉంటుంది. అండ్ అలానే చూసుకున్నట్టయితే మనకి స్ట్రీట్ 750 CCsలో 2018 మోడల్ ఉంది, 19,000 తిరిగింది, 4,29,000 ఉంది. మీరు హైదరాబాద్లో ఎక్కడికి వెళ్ళినా కానీ ఇలాంటి స్ట్రీట్ వెహికల్స్, ఇంపోర్టెడ్ వెహికల్స్ అయితే మన దగ్గరనే ఉంటాయి. సో దాదాపు మీరు చూసుకోవచ్చు, 4,29,000 ఉంది. అండ్ ప్రైస్ మీకు కూడా నెగోషియేట్ ఉంది, ఫిక్స్డ్ అయితే కాదు. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇంకో Harley Davidson street 750 CC ఉంది, 2019 మోడల్, 26,000 తిరిగింది. స్క్రాచెస్ కండిషన్ మ్యాట్ బ్లాక్ అనమాట. మీరు చూసుకోవచ్చు, వెరీ గుడ్ కండిషన్ అండ్ exhaust ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి 4,59,000 అయితే కోట్ చేస్తాము. ఇది కూడా స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది. అండ్ ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది అనమాట దీని మీద. సో 18, 19, 20 మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. Street 750 CC Harley Davidson. And ఇంకోటి చూసుకున్నట్టయితే 880 CCsలో అయితే మనం చూసుకున్నట్టయితే హార్లీ డేవిడ్సన్ ఐరన్ 883 ఉంది, 2016 మోడల్, 14,300 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. Very good condition, single and single road. And దీని యాక్సెసరీస్ వచ్చేసి మనకి 2,50,000 అయితే పోతాయి అనమాట, ఓన్లీ ఫర్ యాక్సెసరీస్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి టోటల్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర అయితే 5,19,000 అయితే చెప్తున్నాము, 5,19,000. సో ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది. సో డెఫినెట్గా అయితే చూడండి. ఇది ఓన్లీ ఫర్ ప్రైవేట్ అయితే మీకు ఫైనాన్స్ అయితే ఈజీ అయిపోతుంది, IDFC bank తరపు నుంచి అయితే అవ్వదు అనమాట. అండ్ అలానే చూసుకుంటే మనకి గేర్లెస్ కూడా ఉన్నాయి. సో గేర్లెస్ అయితే నెక్స్ట్ వీడియో చూపిస్తాను. Thank you so much. Present అయితే ఈ వెహికల్స్ అయితే మీకు చూపించాలనుకుని చూపించేస్తాను. సో thank you Raviprakash అన్న వచ్చినందుకు. అండ్ డెఫినెట్గా అయితే ఈ పేజ్ని అయితే ఫాలోఅప్ చేయండి, అలానే అన్న ఛానల్ కూడా ఫాలోఅప్ అయితే చేయండి. And Adarsh Motors Erragadda ESI pillar number 988 అనమాట. అండ్ కింద డిస్క్రిప్షన్ నెంబర్ అయితే కాంటాక్ట్ అయితే చేయండి. Thank you so much. జై హింద్.
సో ఇది గైస్ వాళ్ళ వీడియో ఎలా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి కంటెంట్ మీకోసం తెస్తూనే ఉంటాను. ఆదర్శ్ మోటార్స్ లో మాత్రం చాలా బైక్స్ అయితే ఇప్పుడు స్టాక్ లో కూడా చాలా మొత్తం బర్బర్కే అంటారు కదా, అట్లా నింపి నింపేసి మొత్తం షోరూమ్ మొత్తం చాలా వెహికల్స్ తో నిండిపోయింది.
బాయ్ బాయ్ అంటారు.
బయట కూడా చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి. అన్ని బండ్లు కూడా మీకు ఏ ప్రైస్ లో కావాలి, ఏ వెహికల్ కావాలన్నా ఆదర్శ్ మోటార్స్ లో దొరికిపోతుంది. Adarsh Motors Erragadda. So ఓకేనా, అది నెగోషియబుల్.
సో ప్రైస్ అయితే ఫిక్స్డ్ అయితే కాదు. సో ప్రైస్ అయితే చాలా మంది అడుగుతున్నారు. సో డెఫినెట్గా అయితే నేను కూడా ఎక్కడనే ఉంటాను. సో నా ముఖం చూస్తున్నారు కదా, సో మీరు వచ్చారంటే డెఫినెట్గా మాట్లాడితే నెగోషియేట్ అయితే చేపిద్దాము.
ఓకే,
సో ఆదర్శ్ మోటార్స్కి అయితే విజిట్ అవ్వండి.
సో ఇది గైస్ ఇవాళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేస్తే again. Bye bye. Thank you.
గుప్పు మంది గుండెలోనా.